హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. గ్రామ వార్డు సచివాలయ పరిధిలో ఒక ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాలంటే తెలుసుకోవచ్చు వీడియో చూసిన తర్వాత. ఈ ఉద్యోగాలు మనకు చిత్తూరు జిల్లాలో అయితే రిలీజ్ కావడం జరిగిందండి. అంగన్వాడీలో ఖాళీల నియామకానికి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. చిత్తూరు జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న నియామకాలను దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు ఐసిడిఎస్ అయితే పీడీ అయితే ఇక్కడ సోమవారం ప్రకటనలో తెలిపారు. 11 అంగన్వాడీ కార్యకర్త పోస్టులు, 18 మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్టులు, 58 సహాయక పోస్టులు, మొత్తం 87 పోస్టులు భర్తీ చేసేందుకు కలెక్టర్ గారు ఆమోదం తెలిపినట్టు స్పష్టం చేశారు. సిడిపిఓ కార్యాలయాల్లో ఈ నెల 4వ తేదీ నుంచి 19వ తేదీలోగా దరఖాస్తులు చేసుకోవాలని, వివరాలకు సిడిపిఓ కార్యాలయాల్లో సంప్రదించాలని చెప్పి ఆమె సూచించడం జరిగింది. సో మండలాల్లో సిడిపిఓ కార్యాలయాలు ఉంటాయి కదా, సో అక్కడ మనకు దీనికి సంబంధించి అప్లికేషన్స్ అయితే పెట్టింటారు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ICDS కార్యాలయాల్లో కూడా మనకు దీనికి సంబంధించి అప్లికేషన్స్ దొరుకుతాయి. సో ఆన్లైన్లో ఇంకా పెట్టలేదు, రేపటి నుండి అంటే 4వ తేదీ నుండి పెట్టే అవకాశం అయితే ఉంది. పెట్టిన తర్వాత అప్లికేషన్ ఫామ్ కూడా మీకు అయితే పెట్టడం జరుగుతుంది. మీరు సిడిపిఓ కార్యాలయాల్లో డైరెక్ట్గా వెళ్ళి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం 87 పోస్టులు ఉన్నాయి. 10th qualification మాత్రమే. చివరి తేదీ July 19th. Interested candidates only women candidates మాత్రమే ఎలిజిబుల్. అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.